మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటారు కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాని మించిపోయింది సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాని కంట్రోల్ చేయడం అనేది కొన్ని సందర్భాల్లో ఎవరి వల్ల కావట్లేదు. నేపాల్ లాంటి ఇన్సిడెంట్ చూసిన తర్వాత మళ్ళీ సోషల్ మీడియా జోలికి వెళ్తే ఏమవుతుంది అనే భయం కూడా కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు మొదలైందట. అయితే ఇక్కడ ప్రధానంగా కీలకమైన అంశం ఏంటంటే ఎలా ఉంటుందంటే ఇక్కడ విచిత్రమైన అంశం, ఒక రకంగా మంచి ఉంటుంది సోషల్ మీడియాలో, చెడు ఉంటుంది అనేది. మంచి ప్రచారం చేస్తారు, చెడు ప్రచారం చేస్తారు, ఏదైనా ఉంటుంది. కాకపోతే ఏదో అంటారు కదా, కత్తితో కూర తరగవచ్చుగా అలాగే పేక్ కూడా కోయొచ్చు అన్నట్టు సోషల్ మీడియాలో ఆరంభంలో వింతగా ఉంటూ మంచిగానే కనిపించింది. కానీ తర్వాత అది చిత్రాతి చిత్రమైన మలుపులు తిరుగుతోంది. చేతిలో పవర్ఫుల్ ఆయుధంగా ఉండాల్సిన దానిని కోరి పాడు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. తమ వెతలు, తమ కథలు, తమ బాధలు, తమ గొప్పలు, తమ ప్రతిభలు, అలాగే తమ చుట్టూ ఉన్న వారి జీవితాలు ఇలా ఎన్నో చెబుతూ పది మందిలోకి విషయం వెళ్ళేలాగా చేయాల్సిన సోషల్ మీడియా కాస్త వ్యక్తిత్వ హననాలకు, తిట్లకు, చీవాట్లకు, అనుచితమైన భాషకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్కి అయితే మారిపోయింది. దాంతో సోషల్ మీడియాకు అందరూ బాధితులైపోయారు. అంతేకాదు, అందరూ ఏదో విధంగా ఈ పరిస్థితికి కారకులైపోయారు. రాజకీయ పార్టీలకు విపరీతమైన ప్రచారం అవసరం. దాంతో సోషల్ మీడియా వారికి ఒక బ్రహ్మాండమైన వేదికగా అయితే మారింది, మార్చుకున్నారు కూడా. అదే సమయంలో బయట సాగినట్లుగా అక్కడ కూడా తిట్ల పురాణాలు, వారిని వీరు, వీరిని వాళ్ళు, ఒక్కటి కాదు ఇంకా బూతులతో ఇంట్లో ఉన్న వారిని ఏ పాపం ఎరగని ఆడవాళ్ళని సైతం లాగేస్తున్నారు. దీనికి ఎక్కడో చోటైతే పులి స్టాప్ పడాలి, పెట్టాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. సోషల్ మీడియా ద్వారా కావాలని మహిళలను కించపరిచే వారి మీద చర్యలు తీసుకోవడానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేస్తున్నారు. మంత్రివర్గ ఉపసంఘాన్ని కూటమి ప్రభుత్వం దీనికి ఏర్పాటు చేసింది. ఈ ఉపసంఘంలో మంత్రులు వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహరు, సత్యకుమార్ యాదవ్, కొలుసు పార్థసారథి ఉన్నారు. దీని మీద ప్రభుత్వం ఒకటి రెండు రోజుల్లో అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేయబోతుంది. మహిళలను కించపరుస్తూ అసభ్యంగా పోస్టులు పెట్టే వాళ్ళ మీద ఏ రకమైన చర్యలు తీసుకోవాలి అనే దాని మీద కూడా ఒక అధ్యయనం చేసి నిర్ణయం తీసుకోబోతున్నారు. మూడు నెలల పాటు మంత్రివర్గ ఉపసంఘం ఈ విషయం మీద కసరత్తు చేసి ఒక సమగ్రమైన నివేదికనైతే ప్రభుత్వానికి అందజేయబోతోంది. తర్వాత ఇక ఆ చట్టం ఎలా ఉండబోతుంది, ఎలాంటి చట్టం రూపొందిస్తారు, ఇక నుంచి విచ్చలవిడి పోస్టులు, ఇష్టం వచ్చిన పోస్టులు ఎవరికి వాళ్ళు పెడితే గనక ఈ చట్టం అయితే చూస్తూ ఊరుకోదు అనే సంకేతం అయితే హెచ్చరిక రూపంలో వస్తోంది.